మిర్చి రైతు సోదరులకు గుడ్ న్యూస్. కొన్ని రకాల వెరైటీస్కి ఎక్స్పోర్ట్స్ కూడా స్టార్ట్ అయినాయి. చాలామంది రైతులు మిర్చి ఉంచాలా అమ్మాలా అనే విషయాలు చెప్పాలంటూ కామెంట్ చేస్తున్నారు. తర్వాత గుంటూరు, ఖమ్మం, వరంగల్ మార్కెట్స్ సమీపంలో ఉన్న కోల్డ్ స్టోరేజ్లో స్టాక్స్ ఎంత ఉన్నాయి అనే విషయం కూడా అడుగుతూ ఉన్నారు. అయితే కోల్డ్ స్టోరేజ్లో స్టాక్స్ ఎంత ఉన్నాయి, ప్రస్తుతం ధరలు ఎలా కొనసాగుతున్నాయి, ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, వాతావరణ పరిస్థితులు, రాబోయే రెండు మూడు నెలలు ఈ మిర్చి ధరలు చాలా కీలకంగా మారడానికి వాతావరణం ప్రధాన కారణంగా మారనుంది. గుంటూరు పరిసర ప్రాంతాల్లో కోల్డ్ స్టోరేజ్లో దాదాపుగా ముప్పై నాలుగు లక్షల టిక్కీల సరుకుంది. ఇక కృష్ణా జిల్లా, ప్రకాశంలోని అక్కడక్కడ కొన్ని కోల్డ్ స్టోరేజ్ల్లో ఒక ఆరు లక్షలు ఉంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఒక నలభై ఒక్క లక్షలు, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో ఒక ఇరవై రెండు లక్షలు, మొత్తం అరవై రెండు లక్షల టిక్కీల సరుకుంది. ఇందులో దాదాపుగా ఒక ఎనిమిది లక్షలు కంపెనీలకు సంబంధించింది. ఐటీసీ అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు వారు కారం పొల్లు తయారు చేసుకోవడానికి, ఆయిల్ తీయడానికి నిర్దేశించుకున్న స్టాక్స్. ఇవి కాకుండా రైతులు పెట్టిన స్టాక్స్ పెద్ద ఎత్తున కోల్డ్ స్టోరేజ్లో గతంలో పెట్టారు. అయితే ప్రస్తుతానికి ఈ సెకండ్ గ్రేడు, ఈ లో గ్రేడ్ ఇవన్నీ అమ్మేశారు. మంచి క్వాలిటీ బెస్ట్లు, సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే మాత్రం కోల్డ్ స్టోరేజ్లో ఉంచారు. రైతులు కూడా తీయడం లేదు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టేటప్పుడు ఏ ధరలు అయితే ఉన్నాయో ప్రస్తుతం అవే ధరలు కొనసాగుతున్నాయి, పెద్దగా వేరియేషన్ లేదు. ఇక ఆయిల్ తీసే వెరైటీస్ మిర్చికి కదలికి వచ్చింది. తేజ వెరైటీ గడిచిన వారం రోజుల్లోనే ఒక ఐదు ఆరు వందల రూపాయలు పెరిగి ఇరవై ఐదు వేల రూపాయలు దాటిపోయింది. ఇంకా పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మిగతా వెరైటీస్ ధరలు స్థిరంగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఏడాది మనం వాతావరణం చూసుకుంటే చాలా బెట్ట పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదమూడు జిల్లాల్లో తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మిర్చి పండించే గుంటూరు, ఈ పల్నాడు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాల్లో తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నాయి. కాలువలు వస్తేనే ఇక్కడ మిర్చి పండేది. బోరు బోరు నీటి సదుపాయం ఎక్కడో కొద్ది మందికి ఉంటుంది. ఇక తెలంగాణలో మిర్చి బాగా పండించిన నల్గొండ జిల్లాలో కూడా ఈ సంవత్సరం నాగార్జున సాగర్ నీళ్ళు లేదు. అక్కడ కూడా పంట ఒక టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ వచ్చే అవకాశం లేదు. బోరు నీటి సదుపాయం కొద్ది మందికి ఉంటుంది కాబట్టి. ఇక ఖమ్మంలోనూ అదే పరిస్థితి. ఖమ్మం జిల్లా కూడా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఉంటుంది కాబట్టి. ఇక వరంగల్లో కూడా వర్షాలు పర్వాలేదు అనిపించాయి. అక్కడ మాత్రం మిర్చి పంట కొద్దిగా ప్రతి సంవత్సరం మాదిరిగానే అక్కడ సాగు అయ్యే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం మిర్చి సాగు చూసుకుంటే మిర్చి సాగు నారైతే విపరీతంగా పోశారు. గడిచిన సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం విస్తీర్ణం పెరుగుతుందని అంచనా వేసినా కూడా వర్షాలు అనుకూలించలేదు. దాదాపు మిర్చి నారు పోసి యాభై రోజులు దాటిపోతున్నా కూడా పొలంలో నాటడానికి అనువైన వాతావరణం లేదు. చాలామంది రైతులు విపరీతమైన ఎండలు ముప్పై తొమ్మిది నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలతో ఈ పొలంలో నాటినా కూడా సగం మొక్కలు చనిపోతున్నాయి. దీంతో చాలామంది రైతు సోదరులు ఆ మిర్చి మొక్కలు కూడా నాటలేదు. ఆ తలకాయల నుంచి అవి అలాగనే నర్సరీల్లో ఉంచారు. చిత్తూరు జిల్లాలో అయితే చాలామంది నర్సరీ యజమానులు ఆ మిర్చి నారు ముదిరిపోయి వదిలేశారు కూడా. ఎందుకంటే మిర్చి పొలంలో నాటాలంటే నీరు ఉండాలి, వాతావరణం కొంచెం చల్లగా ఉండాలి. విపరీతమైన ఎండలో అసలు నీరు లేదు. బోరు వాటర్తో పైపేసి నీళ్ళు పెట్టి మిర్చి మొక్కలు నాటుదామన్నా కూడా కరెంటు కూడా సక్రమంగా ఉండడం లేదు. దీంతో రైతు సోదరులంతా మిర్చి నాటాలా లేదా, ఒకవేళ పొలంలో ఇప్పుడు ఏదైనా ఒక వర్షం పడి మిర్చి నాటినా తర్వాత కాలువల నీళ్ళు వస్తాయా లేదా అనేది ఒక సంశయం. ప్రభుత్వం ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయలేదు. శ్రీశైలంలో నాగార్జున సాగర్లో ఈ సమయానికి ఐదు వందల పదిహేను టీఎంసీలు నీరు ఉండగా ఉండాల్సి ఉంది, రెండు వందల నలభై ఐదు ఉంది. ఆ రెండు వందల నలభై ఐదులో కూడా ఒక యాభై టీఎంసీలు మాత్రమే ఉపయోగించుకోవడానికి ఉంటుంది. మిగతా డెడ్ స్టోరేజ్. ఆ మిగతా రెండు వందల టీఎంసీలు అది అక్కడే ఉంటుంది కానీ కలలు. అలాంటి పరిస్థితుల్లో తాగునీటికి తప్ప వ్యవసాయానికి కనీసం ఆరు తడి పంటలు కూడా ఇచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం ఈ రాయలసీమలో ఈ కేసీ కెనాలు అలాంటి ప్రాంతాల్లో కొంచెం నీరు వదులుతున్నా అవి తాగునీటి అవసరాలకే అని చెప్తున్నారు. సాగు ఎవరైనా ప్రారంభించి తర్వాత ఈ కాలువలు ఆపేయడం వల్ల నష్టపోతే ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకునే అవకాశం లేదు. ఇక మిర్చి విషయానికి వస్తే ఎక్స్పోర్ట్స్లో ఇప్పుడిప్పుడే కదలికలు మొదలైనాయి. ఈ సంవత్సరం అసలు పంట వచ్చిద్దా లేదా, అసలు పంట పొలంలోనే మిర్చి నారు నాటడానికి వర్షాలు లేవు, కాలువలు లేవు, పరిస్థితి తీవ్రమైన దుర్భిక్షం. గత నలభై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా చాలా జిల్లాల్లో యాభై ఆరు శాతం లోటు వర్షపాతం నమోదైంది. పది శాతం లోటు వర్షపాతం నమోదైతేనే కరువు పరిస్థితులుగా ప్రకటిస్తారు. అలాంటిది యాభై ఆరు శాతం లోటు వర్షపాతం ప్రకాశం జిల్లా లాంటి జిల్లాలో అయితే ఎడారిలా మారిపోయింది. ఒక పది శాతం కన్నా కూడా భూముల్లో పంటలు పండలేదు. ఆ పంటలు కూడా ఎండిపోయి ఎండిపోయి ఉన్నాయి, అవి చేతికి వస్తాయన్న గ్యారెంటీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మిర్చి పంట ఎక్కడో బోరు నీటి సదుపాయం ఉన్న కొద్ది మంది ఒక టెన్ పర్సెంట్ రైతులు తప్ప మిగతా పంట చేతికి వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం నర్సరీల నుంచి ఈ రెండు మూడు రోజులుగా కొంచెం పగలు విపరీతమైన ఎండలున్నా సాయంత్రానికి రేత్రికి వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నాయి. మరలా ఈరోజు అల్పపీడనంగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. వర్షాలు విపరీతమైన ఎండలు, సాయంత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా అని అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడడం లేదు. చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు.
వాతావరణ శాఖ వర్షాలని చెప్తుంది, మాకేం వర్షం పట్టలేదని. వాతావరణ శాఖ గుంటూరు జిల్లాలో వర్షాలు పడతాయంటే గుంటూరు జిల్లా మొత్తం పడతాయని మనం అనుకోవడానికి వీలు లేదు. అక్కడక్కడ జిల్లాల్లో అక్కడక్కడ పడతా ఉంటాయి. జిల్లా అంటే చాలా కొద్ది ప్రాంతం కాదు కాబట్టి. అయితే మిర్చి సాగు ఈ సంవత్సరం నిరాశాజనకంగా ఉంది ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా తెలంగాణలో. అయితే కర్ణాటక, మధ్యప్రదేశ్లో మాత్రం వారికి అనుకూలమైన వాతావరణం ఉంది. మధ్యప్రదేశ్ నుంచి కొంతమంది రైతులు వీడియోలు కూడా చేసి పెట్టారు. మధ్యప్రదేశ్లో మిర్చి ప్రస్తుతానికి బాగానే ఉంది. కర్ణాటకలో కూడా నల్లి వచ్చింది, నల్ల తామర, నల్లి, తర్వాత వేరు పురుగు విపరీతంగా నష్టపరుస్తున్నా వారికి సాగునీటి ఇబ్బందులు లేవు. ఇప్పటికే నారాయణపూర్, ఆల్మట్టి డ్యామ్స్ నిండాయి. ఈ డ్యామ్స్ నిండటంతో అక్కడ తాగునీటి, సాగునీటి సదుపాయాలకు ఇబ్బంది లేకుండా పోయింది. అక్కడ బళ్ళారి, రాయచూరు ప్రాంతంలో పెద్ద ఎత్తున మిర్చి సాగు చేస్తున్నారు కాబట్టి ఆ రైతులకు ఇబ్బంది లేదు. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే మిర్చిలో అరవై ఐదు శాతం ఇక్కడే పండుతుంది. ఈ రెండు ప్రాంతాలు దెబ్బ కొడితే మిర్చి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిర్చి పెరిగే అవకాశం స్పష్టంగా ఉంది. రాబోయే పది పదిహేను రోజుల్లో కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిర్చిని వ్యాపారస్తులు కొనుగోలు చేసి మరలా కోల్డ్ స్టోరేజ్లో పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా నాలుగు నెలల దాకా కొత్త పంట వచ్చే అవకాశం లేదు. ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒక అరవై వేల టిక్కీలు మార్కెట్ జరిగినా కూడా ఈ స్టాక్స్ నవంబర్ నాటికే క్లోజ్ అయిపోతాయి. ఇక డిసెంబర్ తర్వాత కొత్త పంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు ఇదే పంట మార్కెట్లో వస్తుంది కాబట్టి ధరలు పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నాలుగైదు వర్షాలు పడ్డా కూడా ఇప్పుడు పడ్డా కాలువలకు నీళ్లు లేకుండా మిర్చి చేతికి రాదు. ఒకవేళ పొలంలో వేయగలిగితే వేయగలుగుతారు కానీ ఆ పంటను ఇంటికి తీసుకొచ్చిందా గ్యారెంటీ లేదు. అందువల్ల మిర్చి రైతులు కూడా కోల్డ్ స్టోరేజ్ నుంచి ఒక్కళ్ళు కూడా బయట తీయడం లేదు. ఎందుకంటే పంట వేయడానికి కూడా ఇక అక్కడ ఏమీ హోప్స్ లేవు, వర్షాలు లేవు, కాలువలు లేవు, పెద్దగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇక అవకాశం లేదు. అందువల్ల రైతులు కూడా మిర్చి మంచి మంచి క్వాలిటీ మిర్చి ఎవరూ తీయడం లేదు. కొంతకాలం వేచి వేచి చూసే దూరంలో ఉన్న రైతు సోదరులు కూడా ఈ నెల చాలా కీలకం. ఈ నెల పోయిందంటే ఇంక వర్షాలు ఉండవు. ఈ నెలలో నాలుగైదు వర్షాలు పడ్డా కూడా ప్రాజెక్టులు నిండుతాయని గ్యారెంటీ లేదు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు నిండే అంత వర్షాలు పడాలంటే ఏదైనా అద్భుతం జరిగితే తప్ప అంత పెద్ద ఎత్తున వర్షపాతం నమోదయ్యే అవకాశం లేదు. అందువల్ల రాబోయే రోజుల్లో మిర్చి ధరలు స్పష్టంగా పెరిగే అవకాశాలు ఉన్నాయని వ్యాపారస్తులు సంకేతాలు ఇస్తున్నారు. వారు కూడా పది పదిహేను రోజులు చూసి రైతుల దగ్గర నుంచి దొరికిన దొరికినట్టు కొని కోల్డ్ స్టోరేజ్లోనే పెట్టే అవకాశం ఉంది. నవంబర్ డిసెంబర్ వరకు ఉంచుకొని తర్వాత అమ్ముకోవడానికి కానీ ఆ తర్వాత కూడా పెరిగే అవకాశం ఉంది. కొత్త పంట రాకపోతే ఇంకా డిసెంబర్ నుంచే మార్కెట్ ఇంకా ఎక్కువ రైజ్ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక చైనాలో కూడా ఉత్తర ప్రాంతంలో జియాంగ్జూ అనే ప్రావిన్స్, ఆ రాష్ట్రంలో విపరీతమైన వరదలు వచ్చాయి. ఎక్కువగా మిర్చి పండే బెల్టు.
అక్కడ ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు ఈ మాసాల్లో మిర్చి క్రాప్ కటింగ్ జరుగుతూ ఉంటుంది. అయితే మనలాగా నాలుగు కోతలు, ఐదు కోతలు, ఆరు కోతలు అక్కడ ఉండవు. Single cutting, machine cutting. కాబట్టి చైనాలో కూడా మిర్చి డిమాండ్ బాగా ఉంది. చైనాలో వరదల వల్ల కొంత పంట దెబ్బతిన్నది అనే సమాచారం అంతా ఉంది. కాబట్టి రైతు సోదరులు మిర్చిని ఒక నెల వరకు ఉంచుకోండి. ఆ తర్వాత మార్కెట్ని స్టడీ చేసి మరో వీడియోలో మిర్చి ధరలపై మరింత సమాచారం మీకు అందించడానికి మరో వీడియో తయారు చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.